Hi friends, welcome to Rishi Creations. Friends, మరి మనం పెబ్బేరు మార్కెట్లో మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడేలను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నాడు. మరి ఏది చూపి, మరి ఇవి రెండు వచ్చేసి ఆరు పళ్ళలోనే ఉన్నాయి. మరి హెవీ సైజులో ఉన్నాయి. మరి 60, 61 సైజులో ఉన్నాయి.
ఆరు.
ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ వచ్చేసి 60 సైజు, ఇది వచ్చేసి 61 సైజు అయితే ఉంటుంది. మరి ఎంత రేట్ మామ?
3.20, 3.20.
3.20 చెప్పిన. ఏమైనా పందాలు అన్నిటివే లేకపోతే ఇట్లా రైతువే? రైతువే, రైతుతో తీసుకొచ్చారా? ఫ్రెండ్స్, మరి 3,20,000 అయితే చెప్తున్నాడు. మరి సైజులు అయితే మరి హెవీగా ఉన్నాయి. మరి ఆరు పళ్ళలో ఉన్నాయి. మరి రైతువే అంట. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారిని అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి ఇది వచ్చేసి 60 సైజు, మరి ఇది వచ్చేసి 61 సైజు అయితే ఉంటుంది. హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు ఫ్రెండ్స్. మరి 3,20,000 అయితే చెప్తున్నారు. మరి వీరి చిరునామా వచ్చేసి చెల్మిల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి తిరుపతయ్య గారి ఇంటి దగ్గర అయితే మనకు అందుబాటులో ఉంటాయి. మరి ఈరోజు వచ్చేసి మార్కెట్కి అయితే రావడం జరిగింది.
ఎటు?
ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారిని అయితే సంప్రదించండి. ఫోన్ నెంబర్ కూడా తీసుకుందాం. మా నెంబర్ చెప్పు ఇంకా.
99.
99.
89.
89.
62.
62.
6534.
6534. Okay friends, మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు తిరుపతయ్య గారు అయితే అందుబాటులో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా thank you. మరి ఎవరైనా రైతులను అయితే ఇబ్బంది పెట్టద్దండి, టైంపాస్కి అయితే ఎవరు చేయొద్దండి కాలు. ఓకే, మరి thank you.